హలో మామ నమస్తే. నేనైతే మా దోస్తు గారితో అయితే చేపలు పడ్డానికి అయితే వచ్చాను మామ. అలాగే ఇక్కడైతే పిత్తపరుగుల గురించి వల అయితే వేసాను. అదే పిత్తపరుగులు అంటే తెలుసు కదా మామ, చుక్కపక్కీలు అండ్ పరుగులు అంటారు కదా మామ. ఆ చేపల కోసం అయితే నేనైతే వల అయితే వేసాను. ఇప్పుడైతే తీస్తాను వల. చేపలు ఏమైనా పడి ఉంటే బాగుంటది. ఏ చేప అయినా బుడ్డ బరుగు పడాల్సిందే మామ. అంటే ఏ చేప అంటే కొన్ని రకాల చేపలు, ముఖ్యంగా అయితే కొరమీన్లు. నేనైతే రొయ్యలు కూడా తీసుకొచ్చాను, వాటిని తర్వాత చూపిస్తాను. ఎందుకంటే మరి బుడ్డ బరుగులు దొరకకపోతే మరి నాకు చేపలకు వచ్చే వేస్ట్, అందు గురించే రొయ్యలు కొనుక్కొని అయితే వచ్చాను. ఇప్పుడు చూడండి చేపలు అయితే చిన్నవి ఎంత ఎంత బుజ్జిగా ఉన్నాయి. నాకైతే 3 చేపలు అయితే పడ్డాయి. నాకైతే చాలు, 3 చేపలు ఉంటే చాలు మామ, రోజాలు పట్టుకోవచ్చు. అలాగే నేనైతే అలాగే ఈ చేపలు తీసి మళ్ళీ చేపల గురించి అయితే అదే బుడ్డ బరుగుల గురించి అయితే వాళ్ళ అయితే నీటిలో వేసేయాలి, అప్పుడే కదా వేరే చేపలు మళ్ళీ పడతాయి. ఇప్పుడైతే చూడండి మామ, రొయ్యలు అయితే తీసుకొచ్చాను కదా, అవే కొనుక్కొని మార్కెట్కి వెళ్ళి పొద్దు పొద్దున తీసుకొచ్చాను. ఫ్రెష్గా ఉన్నాయి, ఇంకా బతుకున్నాయి. బతుకుని చేపలు వేస్తే మరీ అట్రాక్టివ్ అవుతాయి పెద్ద చేపలు అయితే. ఇప్పుడైతే గుచ్చేసి నీళ్ళల్లో వేస్తాను చూడండి మామ. నేనైతే ఫస్ట్ టైం రొయ్యలతో చేపలు పట్టడము, బుడ్డబర్రెలతో పట్టాను.
ఎలా తీస్తారో కూడా తెలియదు.
కానీ
కొత్త రొయ్యలు తీసుకున్నాం. ఏదో తెలిసి తెలియక వేసేస్తాను నేను.
మామ మొన్న ఒకడు కామెంట్ పెట్టాడు, ఎక్కడో కొనుక్కొని వచ్చిన చేప ఎన్నిసార్లు చూపిస్తావని చెప్పి. బ్రో నేనైతే కొనుక్కొని అయితే రాలేదు, రియల్ గా పట్టినవి. నేను ఒక్కనే వస్తాను, లేదంటే మా ఫ్రెండ్ అయితే తీసుకొస్తాను కదా, వాడు ఎప్పుడు అంతే, నాకు ఒక్క చేప దొరికిందంటే చాలు రెండోసారి వాడు గేలం పట్టుకొని బయలుదేరిపోతాడు, మరి వీడియో తీయడు, అందుకే నేను కరెక్ట్ పెట్టలేను.
ఆఫ్ చేస్తానా?
చిన్నగా పడుతుంది.
పడవచ్చు. సర్లే, కొద్దిగా పెట్టనా?
వీడియోలు
ఇదేదో సముద్రం చేప. ఓకే, సూపర్, అదిరిపి.
పార.
నువ్వేనా?
వీడియోలా?
Okay, super. మా వాడు వెళ్ళున్నాడు, అడేరు పడతాడో చూస్తాం.
చెప్పాను కదా మామ, నాతో ఎవరు వచ్చినా ఫస్ట్ అయితే నేను చేప తీసిన వరకే వెయిట్ చేస్తారు, తర్వాత వాళ్ళు గేలం పట్టుకుని వెళ్ళిపోతారు అన్న. ఇప్పుడు చేప తీసినోడు మన కెమెరామ్యానే ఫస్ట్ రికార్డ్ చేశాడు, తర్వాత నుంచి వాడు గేలం పట్టుకుని వెళ్ళిపోయాడు. అందుకే నేను వీడియో పెట్టలేను.
మామా ఇదేం చేప దొరికిందో కామెంట్ చేయండి మామా. చూడండి మామ ఎంత నీటికి తిరుగుతుందో వారి నాయన. చేప దొరుకుతుందని గేలం వేసుకుంటే వెళ్ళాను మామ. ఇదో ఈ చేప అయితే పడ ఉంది. ఇదో కట్టేసి అయితే వెళ్ళాను. ఊహూహూహు. దీని పేరు ఏమంటారు మామ? నేను ఎప్పుడూ చూడలేదు ఇది. నాకు దొరికినవైతే చూడండి మామ, చూడండి. ఒక ఎంపల మామ, ఎంపలి. ఇది ఒక డిఫరెంట్ ఆఫ్ గొరక. ఏదో ఇదేం చేప తెలదు. ఇది కూడా సేమ్ మామ. చేపలు అయితే దొరికాయి.
సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ, నచ్చకపోతే కామెంట్ చేయండి నచ్చలేదనేసి. సో ఇటువంటి వీడియోస్ గురించి ఎవరైనా ఎదురు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.